అన్న కొండజూటు సర్పంచ్. ఇప్పుడు అది మెడికల్ కాలేజ్ అనేది లేదని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు. ఇది సెకండ్ ఇయర్ అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది అని జరుగుతుంది. మామూలు పేదలకు అండగా ఉంటామని చెప్పినారు. ఏ రకంగా అండగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు కాటసాని రాంభూపాల్ రెడ్డి నాయకత్వంలో మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి మేము ప్రశ్నించాలని మేము అడగాలనుకున్నా కూడా మాకు వాయిస్ ఇవ్వాలని కూడా ఛాన్స్ కూడా ఇవ్వలేదు మన పోలీస్ వాళ్ళు. తీసుకొచ్చి ఇప్పుడు 3 టౌన్ స్టేషన్లు వేసినారు. ఇప్పుడు ప్రైవేటీకరణ చేయడం అంత అవసరమా? ఇప్పుడు మామూలు పేదలకు ఉపయోగపడాలనే కదా ఇప్పుడు జగనన్న అంత కష్టపడి కూడా దాన్ని మెడికల్ కాలేజ్ అనేది స్థాపించినది. ఇప్పుడు ఆ మెడికల్ కాలేజ్ లేవని అపోహలలో ఉన్నారు. వాళ్ళ మాదిరిగా అది ఎంత గ్రాఫిక్స్ పెట్టి అది అమరావతిగా నిర్మించినారు, అది నిర్మించినారు అని చెప్పేది మనకు జగనన్న కాదు. జగనన్న చేసేదే చెప్తాడు, చెప్పేదే చేస్తాడనే పాలసీలో తీసుకొచ్చినాడు పేదలకు. ఇవి ఇంత ముందుగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చూసుకుంటే మామూలు చిన్న పిల్లలకు ఇప్పుడు నాడు నేడు అని చెప్పి స్కూల్ ఎంత బాగున్నాయో చూడండి. ఇప్పుడు మళ్ళీ జగనన్న చేస్తే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మేం చేసినాం మేం చేసినాం అనే రకంగా చెప్పుకుంటున్నారు. అది తప్పు చంద్రబాబు నాయుడు గారు. మేము మీకు డైరెక్ట్ గానే చెప్తున్నాం, ఏ రకంగా అయినా జగనన్న చేసేది చాలా 100% రైట్. పేదల కోసం జగనన్న ఉన్నాడు, ఉంటాడు. జగనన్న జై జగనన్న.